సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయం కుమారుడును ఇస్రాయేలు రాజునైన సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చి ఉపదేశం నందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యంలను జనులు గ్రహించుదురు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలోకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములున్నాయి ఉండుము నా కుమారుడా పాకులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకే పంచియుందము నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగి ఉందము పాతాలము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను సొమ్ముతో నింపుకొందము నీవు మాతో పాలివాడబై ఉండుము మనకందరికి సంచి ఒక్కటే ఇండుగాని వారు నీతో చెప్పిద్దు నా కుమారుడా నీవు వారి మార్గము నా పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొని కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకే వారు త్వరపడుచుండరు లక్షి చూచిచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనమ్మకే కొంచి తామే పట్టుకునుటకై దాగి ఉందరు ఆశాపాతకులందరూ గతి అట్టిదే దానిని స్వీకరించే వారి ప్రాణము అది జ్ఞానము వీధులలో కేకలు వేయిచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోను పట్టణంలోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయనది ఎట్లనగా జ్ఞానము లేని వారలారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయించు ఆనందించరు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళ జ్ఞానమును అసహించుకుందరు నా గద్దింపు విని తిరుగుడు ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును నా ఉపదేశమును మీకు తెలిపేదను నేను పిలువగా మీరు వినకపోతు నేను నా చేయి చేపగా ఎవరను లక్ష్య నేను చెప్పిన బోధం మీరు వినక త్రోసి వేసి నేను గద్దింపగా లోబడకపోతుంది కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వేదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాసము చేసేదని భయము మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేది అప్పుడు వారు నన్ను గూర్చి మొదలు పెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును నన్ను శ్రద్ధగా వెతకెదరు గాని వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను వేహోమాయందు భయభక్తులు కలిగిందుట వారికిష్టము లేకపోయేది నా ఆలోచన విననొల్లకపోయేది నా గడ్డింపును వారు కేవలము ధృణీకరించింది కాబట్టి వారు తన ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించగలరు తమకు ఎక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించగలరు జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా ఉపదేశం నంగీకరించువాడు సురక్షితముగా నివసించింది వాడు కీడు వచ్చిన భయము లేక నెమ్మదిగా నుండి ఆమె